అయ్యా సారు, మా సమస్యలు తీర్చండయ్యా. కలెక్టరేట్ ప్రజావాణిలో బాధితుల గోడు మెట్రో ఉదయం టీవీ ఛానల్తో తమ ఆవేదన వ్యక్తం చేస్తూ కన్నీటి పర్యంతమయ్యారు. కరీంనగర్ జిల్లా రామడుగు మండలానికి చెందిన నాగి లచ్చయ్య గత ఏడు సంవత్సరాల క్రితం స్థానిక ప్రభుత్వ పాఠశాల మైదానంలో తవ్విన ఒక గుంతలో కాలు జారి పడటం వల్ల వెన్నెముకకు తీవ్ర గాయమై కూలి పని చేయలేక ప్రైవేట్ ఆసుపత్రుల్లో లక్షలు ఖర్చు పెట్టిన ఆరోగ్యం బాగుపడక కుటుంబ పోషణ భారమై సదరం సర్టిఫికేట్ కోసం అధికారులను సంప్రదిస్తే నువ్వు బాగానే ఉన్నావు, నీకెందుకు సదరం సర్టిఫికేట్ అని నిర్లక్ష్యంగా మాట్లాడారని అన్నారు. సోమవారం కలెక్టరేట్ ప్రజావాణిలో దరఖాస్తులు ఆసరా పింఛను ఇప్పించి తనను ఈ ప్రభుత్వమైన ఆదుకోవాలని వేడుకున్నారు.
రెండు వేల పదహారులో నవంబర్ ఇరవై ఏడు తారీఖు
మాట్లాడు.
రామడుగు స్కూల్ గ్రౌండ్లో ఒక గుంత తవ్విండ్రు. ఆ గుంతలో నేను పడితే నాకు నడుమెరిగిపోయింది. నేను నడుమెరిగిపోయిన తర్వాత నాకు ఆపరేషన్ చేసింది. ఆ నాలుగైదు లక్షలు అయిపోయినాయి, ఖర్చు పెట్టుకున్నా. కానీ నాకు ఇప్పుడు పరిస్థితి ఏంటంటే నాకు నిలబడలేను, పని చేయలేను. నేను నిలబడి మెల్లగా నడవగలుగుతున్నా, కానీ నేను ఏం పని చేయలేను. డాక్టర్ చెప్పిండు ఐదు ఐదు కిలోల బరువు కూడా నువ్వు మొయ్యలేవు, నువ్వు నడక మందమే, ఒక బొమ్మ లెక్క అని చెప్పి డాక్టర్ చెప్పిండు. పరిస్థితులు ఇప్పుడు నేను ఏం చేయాలి? నాకు ఆసరా కోసం పెన్షన్, ఇద్దరు పిల్లలు,
అంటే ప్రభుత్వాన్ని ఏం సాయం కావాలి?
నాకు పెన్షన్ కోసం ఇప్పటి వరకు నాకు ఒక ప్లాట్ రాలేదు.
మీరు ప్రభుత్వం నుంచి సాయం ఏం కోరుకుంటుర్రు?
దరఖాస్తులు ఇప్పుడు ప్రజావాణిలో ఎన్ని ఎన్నిసార్లు ఇచ్చారు?
ప్రజావాణిలకు మూడు నాలుగు సార్లు ఇచ్చిన.
ఉమ్.
నాకు సదరం సర్టిఫికేట్ నుంచి సదరం కోసం పోతే సదరం ఏమన్నారంటే నువ్వు మళ్ళీ ఇంకోసారి రావద్దని, రావద్దు అవసరం లేదు, నువ్వు మంచిగానే ఉన్నావు అని చెప్పి అన్నారు. ఇప్పుడు నా పరిస్థితి ఏంటంటే నిలబడలేను, నాకు మూత్రం ఆగది. నా పరిస్థితి ఏదో దారుణం. నేను ఎక్కడ నిలబడలేను, నలుగురిలో మాట్లాడలేను, ఎక్కడికి పోలేను, పని చేసుకోలేను. ఇప్పుడు నా కుటుంబ పరిస్థితి కుంటుపడినట్టు అయింది. ఇప్పుడు నాకు సహాయం ఏంటంటే నాకు పెన్షన్ అవసరమైంది, ఆసరా కోసం పెన్షన్ కావాలి. నాకు గుంట భూమి లేదు, గుంట భూమి లేదు, ఒక చిన్న రేకుల షెడ్ అయితే ఉన్నది. ఇప్పుడు నా పరిస్థితి దారుణంగా ఉంది. నాకు దయచేసి నాకు ఈ ప్రభుత్వానికి విన్నవించినది ఏమనగా అంటే నాకు పెన్షన్ కావాలి, ఒక ప్లాట్ కావాలి అని కోరుచున్నాను.
మెడికల్ రిపోర్ట్స్ ఇట్లా ఏమన్నా ఉన్నాయా?
మెడికల్ రిపోర్ట్స్ అన్నీ ఉన్నాయి, రే అన్నీ ఉన్నాయి.
దరఖాస్తు చేసుకున్న ఫామ్స్, మెడికల్ రిపోర్ట్స్
రా రేనే మెడికల్స్
లోపల.
రేనే మెడికల్ రిపోర్ట్స్, హాస్పిటల్ రిపోర్ట్స్ ఇవన్నీ.
ఇప్పుడు మీకు సదరం సర్టిఫికేట్ ఇస్తలేరా?
సదరం సర్టిఫికేట్ ఇస్తలేరు సార్.
ఎందుకోసం ఇవ్వట్లేదు?
ఇగో నాకు నేను హాస్పిటల్ పోతే నాకు ఈ లెటర్ ఇచ్చింది సార్, ఈ లెటర్ ఇచ్చిండ్రు. ఇప్పుడు నా పరిస్థితి ఏంటంటే కాళ్ళ మంటలు, ఐదు నిమిషాలు నుంచి అక్కడ నడవలేను, కట్టెలేని నేను నడవలేను. ఇప్పుడు నా పరిస్థితి ఏంది సార్? నాకు సదరం క్యాంపు నుండి ఈ ఈ లెటర్ నాకు ఇచ్చింది సార్. నేను ఇప్పుడు ఏం చేయాలి? నేను ఇప్పుడు నాకు ఆసరా కోసం నాకు పెన్షన్ కావాలని నేను ఇప్పటికి ఐదారు సార్లు నేను కలెక్టర్ ఆఫీస్లో కూడా పెట్టినా,
రసీదు ఇట్లా ఏమన్నా ఇచ్చారా?
రసీదు ఏమీ లేదు. ఇది రెండు వేల టోకెన్ రామడుగు రామడుగు మండలం నుంచి తీసుకున్నాను, ఎంపీడీఓ ఆఫీస్ నుండి సార్. ఇవన్నీ నా medical reports sir, medical report sir. ఇగో ఇది సార్, నేను ఎప్పుడు పడ్డా, ఎట్లా పడ్డా అనేది మొత్తం రిపోర్ట్ సార్. ఇది ఫస్ట్ డాక్టర్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఫస్ట్ రోజు నుండి.
ఉమ్.